హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను మా cameras అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. సో నాది వీడియో కెమెరా అలాగే ఫోటో కెమెరా గురించి అయితే నేను రివ్యూ ఇవ్వాలనుకుంటున్నాను. సో చూసేయండి. మాది ఫోటో కెమెరా వచ్చేసి నికాన్ అండి, వీడియో కెమెరా వచ్చేసి సోనీ FX30 అండి. మొత్తం దీన్ని ఒకసారి ఓపెన్ చేసి అయితే వీడియో చేయాలనుకుంటున్నాను, చూసేయండి. ఫస్ట్ కెమెరా ఫోటో కెమెరా గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇది కొని 4 years or 5 years అవుతుందండి ఇది తీసుకొని మా హస్బెండ్. ఇదిగోండి మా బుజ్జి కెమెరా చూసారా? ఇది స్కిన్ రీసెంట్గానే వేయించుకున్నారు మా హస్బెండ్. కెమెరాకి చాలా ఇన్వెస్ట్ కూడా చేస్తారు. ఆయనకి ముందు నీట్గా ఉండాలి ఏదైనా సరే. సో వీటి కోసం ఎంతైనా చేస్తారు. ఇది మా హస్బెండ్ కొన్న వాటిలో సెకండ్ కెమెరా. ఇది మాకు బోల్డ్ అంత భోజనం పెట్టిందండి. సో ఇది దీనికి సంబంధించిన లెన్స్, ఇదిగోండి దీనికి సంబంధించిన లెన్స్, ఇది తెలిసిందే కదా మీకు. సో ఇది ఇవి దీని అన్ని లైటింగ్స్, ఫ్లాష్, ఇంకా దీనికి సంబంధించినవన్నీ ఈ బ్యాగ్లోనే పెట్టేసుకుంటారు. బ్యాటరీస్ అన్నీ ఇవన్నీ తెలిసిందే కదండి మీకు. సో ఇది వచ్చేసి ఇదైతే ఫోటో, ఇదైతే మాకు ఫేవరెట్. ఇది నేను రాకముందే తీసుకున్నారు, నేను మా పెళ్ళికి ముందే ఈ కెమెరా తీసుకున్నారు. దీనికన్నా ఫస్ట్ ఇంకో కెమెరా ఉండేది, అది షాప్లో ఉంటుంది మా షాప్లో. అంటే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అవి చేస్తాం కదా మేము మా షాప్లో, సో అది అక్కడ వాడతారు. ఇవేమో మామూలుగా ఈవెంట్స్కి వాడుకుంటారండి ఈ కెమెరా. చూసారా? నికాన్. ఓకే, ఫోటో తీసావా? చెప్పనా? సో ఇవన్నీ లెన్స్ అండి, మీకు అర్థమైంది కదా. ఈ కెమెరా వచ్చేసి ఇది దీని స్టోరీ. సో నెక్స్ట్ కెమెరా కూడా ఓపెన్ చేసి చూపిస్తాను, చూసేయండి. ఇంకా యాస్టీజ్ ఎప్పుడు ఎక్కడ వెళ్ళినా సరే ఇలా తీసుకొని వెళ్ళిపోతారు. దీనికి పైన వర్షం వచ్చినప్పుడు తడవకుండా ఒక రెయిన్ ఇలాంటి కవర్ ఇస్తారు, అది వాష్ చేసేసాము, లేదు ప్రస్తుతానికి. నెక్స్ట్ ఇది ఈ కెమెరా అండి, ఇది వీడియో కెమెరా. సో ఇదైతే నేను వచ్చాకే తీసుకున్నాను. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసుకున్నారండి దీన్ని. ఇది పెద్ద బ్యాగ్. ఇది సోనీ FX30 అండి. ఇదిగోండి, నాకు క్లాత్ ఇవ్వలేదు ఇలాంటిది ఈ కెమెరాది, అది కూడా ఇచ్చేసింది, ఇంట్లో పెట్టేసి. సో ఇది సోనీ FX30 camera, my sweetheart. ఇదిగోండి, ఈ కెమెరా కొన్నప్పుడు మేము టెంపుల్కి వెళ్ళాము. సో ఫస్ట్ వీడియో నేనే తీశాను దీంతో, మా ఫ్యామిలీ వాళ్ళని నేనే షూట్ చేశాను వీడియో ఆ రోజు. సో ఇది వచ్చేసి వీడియో కెమెరా అండి. ఇది నేను కన్సీవ్ అయినప్పుడు తీసుకున్నారు. సో ఈ కెమెరా వచ్చేసి అవి స్టోరీ, ఇవన్నీ ఇంకా దానికి పార్ట్స్ అండి. సో ఇవన్నీ తెలిసిందేగా, బ్యాటరీస్, ఛార్జర్స్. ఇంకా ఇది కెమెరా లెన్స్ బ్యాగ్. దీని లెన్స్ ఏది? ఇవా? ఇదిగోండి, దీనికి సంబంధించిన లెన్స్ ఇది. ఇది వీడియో కెమెరా లెన్స్ అండి, సోనీ FX30 ఇది. చూడండి, సోనీ. ఇదిగోండి FX30, cinema FX30. చూసారు కదా. ఇదేమో ఫోటో కెమెరా, ఇదేమో వీడియో కెమెరా. చూసారా? ఫోటో మా వీడియో, మా cameras reviews సో ఇవండి మా cameras వచ్చేసి. ఇంకో మాకు మొత్తం 3 cameras ఉన్నాయి. ఫస్ట్ కెమెరా వచ్చేసి మా షాప్లో ఉంటుందండి, ఇంకా అది షాప్ కోసం పెట్టేశాము. ఇంకా ఈ కెమెరా ఫోటో కెమెరా వచ్చేసి ఇంకా ఈవెంట్స్కి వెళ్తుంది. ఈ వీడియో కెమెరా కూడా ఈవెంట్స్కి వెళ్తుంది. ఇవి మేము రెంట్స్కి ఇస్తామండి. ఫంక్షన్స్ ఏమన్నా ఉంటే పంపిస్తాము. అలాగే మేము మాకు మంచి ఏమన్నా ఈవెంట్స్ వస్తే మా హస్బెండ్ వెళ్తారు. సో మా హస్బెండ్ ఫోటోగ్రఫీ ఫ్యాషన్ కదండి. సో ఇది మా స్టోరీ. మా హస్బెండ్ ఫోటోషూట్స్ అవి బాగా చేస్తారండి. వీడియో ఎవరికైనా మా హస్బెండ్ యూట్యూబ్ ఛానల్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఎవరికైనా నచ్చితే మీరు కూడా ఏమన్నా అవసరం అయితే మాకు కాంటాక్ట్ అవ్వండి ఏమన్నా ఫంక్షన్స్కి. ఓకేనండి. సో ఇదండి మా cameras వచ్చేసి విషయాలు. సో మేమైతే మా ఇంట్లో ఉన్న కెమెరాస్ని ఇలా యూస్ చేసుకుంటాము. ఏమన్నా ఈవెంట్స్ ఉంటే మా హస్బెండ్ అయితే వెళ్తారు. ఒక్కొక్కసారి 2-3 ఈవెంట్స్ ఉంటే వేరే వాళ్ళకి ఇచ్చి అయితే పంపిస్తారు. సో మా cameras వచ్చేసి ఇవ్వండి. ఇంకా షాప్లో ఉన్న కెమెరా గురించి నేను షాప్కి వెళ్తాను కొన్ని డేస్లో, ఇంకా డైలీ అక్కడ మా షాప్లో ఉన్న కెమెరా గురించి అయితే అక్కడ రివ్యూ ఇస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చిందని అయితే నేను అనుకుంటున్నాను. సో నచ్చితే తప్పకుండా లైక్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అలాగే మేము వాడే ట్రైపాడ్స్ ఏంటి అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనండి. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం తప్పకుండా మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. బాయ్.